నమస్తే, welcome to sujatha's world. ఈరోజు మన పెరటి తోటలో కొన్ని పూలు కోసుకుందాం. మన పెరటి తోటలో కాకడా మల్లి మొక్క చూడండి, మనకి పూజకి ఉపయోగపడతాయి, మాల కట్టుకుని పెట్టుకోవటానికి ఉపయోగపడతాయి. చిట్టి గులాబీ, ఇవన్నీ మనం కోసుకుందాం. ఇదిగా కాకడా మల్లె పూలు కోసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో ఇవి. మందారాలు కూడా కోసుకుందాం. ఆరెంజ్ కలర్ మందార మనకు వీడియోలో పింకుగా కనిపిస్తున్నాయి అండి, ఇవి ఆరెంజ్ కాషాయ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిట్టు మందార, చామంతి, ఒంట్రెక్క చామంతి చూడండి, లోపల ఎల్లోగా వచ్చి చుట్టూ వైట్ రెక్కలు వచ్చి చాలా బాగుంది. మనం ఇవి పూజకి మనకి పూజకి కూడా ఉపయోగపడతాయి ఇవి. గులాబీ, పింక్ గులాబీ, పింక్ మందార. మన పూజకి చూడండి ఎన్ని రకాల పూలు ఉన్నాయో. స్వామికి అలంకరణే ఇష్టం అండి. నాటు మందార, బంతి పూలు కూడా కోసుకుందాం. మన పెరటి తోటలో పూలు చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో. నాటు మందార, పింకు మందార, కాషాయ రంగు మందార, బంతిపూలు, కాగడా మల్లి, చామంతి. చూసారు కదా, పెరటి తోట అంటే మొక్కలంటే ఇష్టపడిన వారు ఉండరు కదండి. చూడండి ఎంత బాగున్నాయో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం.